Zee తెలుగులో నెంబర్ 1 సీరియల్గా కొనసాగుతూ వస్తుంది ప్రేమ ఎంత మధురం. ఈ సీరియల్లో శ్రీరామ్తో పాటు వెంకట్ వర్ష జతగా నటిస్తూ ఉన్న విషయం తెలిసింది. తనది ఇది మొదటి సీరియల్ అని చెప్పుకోవచ్చు. అయినప్పటికీ తన చక్కని నటనతో అందరి మనసుల్ని దోచుకుంది. ఇక తెలుగు వారిలో మంచి గుర్తింపుని అందేసుకుంటూ వచ్చేసిన వర్ష కన్నడ, మలయాళం వంటి భాషల్లో కూడా మంచి ఫేమ్ని సంపాదించుకుంటూ ఆఫర్స్ని దక్కించుకుంటూ ఉంది. అలా మంచి క్రేజ్లో సోషల్ మీడియాలో సైతం యాక్టివ్గా కనిపిస్తూ ఉంటుంది. తన ప్రతి అప్డేట్ని షేర్ చేసుకుంటూ వచ్చే వర్ష అభిమానులందరికీ కూడా ఒక స్వీట్ షాక్ అయితే ఇస్తూ కనిపించేసింది. తన ప్రియుడిని 7 ఏళ్ల పాటు ప్రేమిస్తున్న విషయాన్ని రివీల్ చేయడం, తనని ఫియాన్సీ చేసుకోబోతున్నట్లు, తన పేరు కౌశిక్ అనే విషయాన్ని కూడా రివీల్ చేసుకుంటూ వచ్చేసింది. అయితే వీరిద్దరూ కలిసి త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్న గుడ్ న్యూస్ని అభిమానులందరికీ అందించడం కాకుండా వాళ్ళకి సంబంధించిన కొన్ని అడరబుల్ ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంది. అయితే ఇప్పుడు కొన్ని రోజుల క్రితం వర్ష అయితే తన ఫియాన్సీతో ఉన్న ఫొటోస్ అన్నిటిని డిలీట్ చేయడం జరిగింది. మనకందరికీ తెలిసిందే, సెలబ్రిటీస్ అందరూ ఫియాన్సీస్తో, హస్బెండ్స్తో ఉన్న ఫొటోస్ని డిలీట్ చేస్తున్నారు అంటే అవి బ్రేకప్స్కి, డివోర్స్కి దారితీస్తూ ఉంటాయని. మరి వర్ష డిలీట్ చేయడానికి కారణం కూడా ఈ వివాహం రద్దు అవుతుందా అనే విషయం పైన అయితే నెటిజన్స్ ప్రశ్నిస్తూ ఉన్నారు తనని.